ఆమె అక్కడ దాదాని నా మైక్ ఎవరికి దాదాని నా మైక్ ఎవరికి బా మొగోళ్ళు అందరూ పట్టుకుంటే ఎట్లయితుంది బా?
మైక్ మైక్ అగో లేడీస్ ఎవరన్నా లేడీస్ ఎవరన్నా మాట్లాడతారు? అదిగో ఆ ఎర్రచీర ఎర్రచీర అక్క మాట్లాడుతూ, అమ్మ మాట్లాడు తల్లి, మైక్ ఆ ఎర్రచీర ఆవిడకి ఇవ్వు.
ఇంతమంది నిలబడితే ఎక్కడ అయితే ఎట్ట చేయగలుగుతారబ్బా అసలు ప్రోగ్రామ్ అనేది ఎట్ట జరుగుతుంది? అందరూ కుర్చీలు ఎక్కేస్తే ఎట్ట జరుగుతుంది చెప్పు ప్రోగ్రాము? కూర్చోకపోతే ప్రోగ్రామ్ అనేది ఎట్ట చేయగలుగుతాం చెప్పు? అందరూ కుర్చీలలో నిలబడితే, కుర్చీల పైన నిలబడితే ఎట్ట ప్రోగ్రాం జరుగుతుంది? ఏదైనా ఉంటే మీరే చెప్పమనే కదా. నేను ఇక్కడికి గ్రామానికి ఎందుకు వచ్చినాను? మనం చేసే సిస్టమ్స్లో ఇంకా ఏదైనా మెరుగుపరిచే కార్యక్రమం ఎక్కడైనా కొరత ఉంటే వాటి సలహాలు కూడా ఏదైనా ఉంటే ఆ సలహాలు కూడా తీసుకునే దానికోసమే కదా నేను వచ్చింది. బాగా జరిగితే సంతోషం, బాగా ఎక్కడైనా ఒకటో అరో సరిగ్గా జరగకపోయినా కూడా ఆ విషయాలు కూడా తెలుసుకుని ఆ విషయాలను కూడా ఇంకా ఎలా ఇంప్రూవ్ చేయాలి, ఎఫిషియన్సీని ఎలా పెంచాలి అనే సలహాలు మీరు ఏదైనా ఇస్తే తీసుకునే దానికోసం కూడా వచ్చాను. కలుస్తాను, అందరు లాస్ట్ వచ్చేసరికి కలుస్తాను. కూర్చోవాలి ఫస్ట్, మీరు కొంత కూర్చోకపోతే కానీ అసలు ప్రోగ్రాం జరగడం జరప జరపడమే కష్టం అవుతుంది. ఆడవాళ్ళకి మాత్రం మైక్ ఏంటమ్మా, నేను లాస్ట్ ఇద్దరు ఒకరిద్దరు ఒకరిద్దరితో మాట్లాడదు.
ముగిద్దాం. ఇంకా ఎవరన్నా ఒకళ్ళిద్దరు. ఏమ్మా నువ్వు మాట్లాడతావా అన్న కంటిన్యూ చేయమంట.
చూడు మా ఆడవాళ్ళు ఏమైనా ఉంటే చూడండి. ఇంకా
అదో ఆ పెద్ద ఆవిడ
మాట్లాడాలా?
మైక్ ఇవ్వండి.
మైక్ ఎవరి దగ్గర ఉంది మా? ఎక్కడున్నా మైకులు? మాట్లాడు తల్లి, మాట్లాడమ్మా.
ఓకే, ఇంకా ఏమన్నా చెప్పాలనుకుంటే మీ స్లిప్స్ మీద రాసివ్వండి. అందరి అందరి అభిప్రాయాలు వస్తాయి.
మైక్ ఎక్కడుంది అసలు?
ఇక్కడ ఇక్కడ ఇటు సైడ్ ఉంది, కుడి చేతి వైపు ఉంది, కుడి చేతి వైపు మైక్ ఉంది.
ఆమె అక్కడ కుర్చీ మీద కిందికి దిగి రైట్ వచ్చి తల్లి.
అక్కడ నిలబడ్డారు ఆవిడ ఆవిడకి
ఈ ఈ ఊరేనామా? ఈ ఊరేనా?
తుగ్గలి.
ఈ అయితే కుర్చీ ఎక్కింది. మైక్ ఆ పిల్లోడేంటి మా మైక్ పిల్లోడు?
అమ్మా కొంచెం నువ్వు ముందుకు రమ్మా, ముందుకు రమ్మా, ఆవిడ ముందుకు రమ్మనండి, కొంచెం కొంచెం ముందుకు రమ్మండి, దారి ఇవ్వండి, కొంచెం దారి ఇవ్వండి ప్లీజ్. తొందరగా తొందరగా రావాలి. మైక్ ఇచ్చేయండి, ఇటు రమ్మా.
దాదాని నా మైక్ ఎవరికి?
మైక్
నా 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 అక్క చెల్లెమ్మకి పాపం ఆమె కుర్చీ ఎక్కింది పాపం, ఆయన బాధ్యత అయింది.
మాట్లాడమ్మా, మాట్లాడు మాట్లాడు.